breaking news చూస్తున్నాం. ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో ప్రతిపక్షం లేనే లేదు. మొత్తం అధికార కూటమికి చెందిన ఎమ్మెల్యేలు, మంత్రులే ఉన్నారు. అయినా అసెంబ్లీ హాట్ టాపిక్ గా సాగుతుంది. ప్రశ్నలతో ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టే ప్రతిపక్షం సభలో లేకపోయినా ఇప్పుడు కూటమి ఎమ్మెల్యేల తీరే ఆ కూటమిలో చిచ్చు పెట్టేలా తయారవుతుంది. మొన్నటికి మొన్న టీడీపీ ఎమ్మెల్యే బోండా ఉమా వ్యవహారం deputy C M Pawan Kalyan versus Bonda ఉమాగా మారిపోయింది. తాజాగా కామినేని శ్రీనివాస్ ఆ వెంటనే నందమూరి బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు మరింత రచ్చకు కారణమయ్యాయి. అయితే అసెంబ్లీలో జరుగుతున్న తాజా పరిణామాలపై సీఎం చంద్రబాబు సీరియస్ అయినట్టు సమాచారం. మరి పార్టీ సీనియర్ నేతలు కొంతమంది ఎమ్మెల్యేలతో సమావేశమైన చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేలు కొందరు కావాలని టార్గెట్ గా మాట్లాడుతూ ఉన్నారని ఆగ్రహం వ్యక్తం చేశారట. బోండా ఉమా వైఖరిపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారట మరి చంద్రబాబు. అసలు సభ ఎలా జరుగుతుంది అనే అంశంపై దృష్టి పెట్టాలి కదా అని చీఫ్ విప్ తో పాటు మంత్రి పయ్యావుల కేశవ్ ను సీఎం చంద్రబాబు నాయుడు అడిగినట్టు సమాచారం. కామినేని శ్రీనివాస్, నందమూరి బాలకృష్ణ ఎపిసోడ్ కు సంబంధించి సీఎం సీరియస్ గా రియాక్ట్ అయ్యారట. కొంతమంది అధికారులు బదిలీల విషయంలో సభలో ప్రస్తావనపై కూడా సీఎం చంద్రబాబు అసంతృప్తి వ్యక్తం చేసినట్టు సమాచారం. కాగా వైసీపీ ప్రభుత్వ హయాంలో మెగాస్టార్ చిరంజీవి నేతృత్వంలో సినీ సెలబ్రిటీలు అప్పటి సీఎం వైఎస్ జగన్ ను కలిసిన సందర్భంపై కామినేని శ్రీనివాస్ మాట్లాడగా ఆ వెంటనే నందమూరి బాలకృష్ణ కూడా ఈ వ్యవహారంపై స్పందించారు. ఇక కామినేని వర్సెస్ బాలయ్యగా ఈ ఎపిసోడ్ ఉన్న మధ్యలో వైఎస్ జగన్, మెగాస్టార్ చిరంజీవి ప్రస్తావన రావడంతో చివరకు చిరంజీవి కూడా దీనిపై స్పందించిన విషయం తెలిసిందే. ఇక దీనిపై మరింత సమాచారం మా రాయలసీమ రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు,
లావణ్య, ఏపీ అసెంబ్లీలో ప్రతిపక్షం లేని మొత్తం అధికార కూటమిగా, అంటే అధికార కూటమిగా ప్రతిపక్షంగా తయారైంది. అయితే మంత్రులు ఉన్నారైనా అసెంబ్లీలో హాట్ టాప్ గా సాగుతుంది. ప్రశ్నలతో ప్రభుత్వానికి ఇరకటంలో పెట్టి ప్రతిపక్షం సభలో లేకపోయినా ఇప్పుడు కూటమి ఎమ్మెల్యేలు తీరి ఆ కూటమిలో చిచ్చు పెట్టేలా తయారవుతుంది. అయితే మొన్నట చూసాం టీడీపీ ఎమ్మెల్యే బోండా ఉమా వ్యవహారం deputy C M Pawan Kalyan versus Bonda ఉమాగా మారిపోయింది. తాజాగా కామినేని శ్రీనివాస వెంటనే నందమూరి బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు మరింత రచ్చకు కారణమయ్యాయి. అయితే అసెంబ్లీలో అసెంబ్లీలో జరుగుతున్న తాజా పరిణామాలపై సీఎం చంద్రబాబు కూడా సీరియస్ అయినట్లు కూడా తెలుస్తుంది. అయితే కొంతమంది ఎమ్మెల్యేలతో సమావేశం కూడా అయ్యారు చంద్రబాబు నాయుడు. ఎమ్మెల్యేలు కొందరు కావాలనే టార్గెట్ గా మాట్లాడుతున్నారని ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. అయితే బోండా ఉమ వైఖరిపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. అయితే బోండా ఉమాని కూడా పిలిపించమని రమ్మ విప్పు కూడా జారీ చేశారు. అయితే బోండా ఉమా కూడా కలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. అసలు సభ ఎలా జరుగుతుంది అని అంశంపై దృష్టి పెట్టాలి కదా. చీఫ్ విప్ తో పాటు మంత్రి పయ్యావుల కేశవ్ పిలిపించి కూడా గట్టిగా మందలించినట్టు కూడా మనకు సమాచారం ఉంటుంది. అయితే కామినేని శ్రీనివాస్ అటు నందమూరి బాలకృష్ణ ఎపిసోడ్ సంబంధించి సీఎం సీరియస్ గా రియాక్ట్ కూడా అయ్యారు. కొంతమంది అధికారులు బదిలీల విషయంలో సభలో ప్రస్తావనపై కూడా సీఎం చంద్రబాబు ఆరా తీశారు. ఇది సమాచారం వైసీపీ ప్రభుత్వం హయాంలో మెగాస్టార్ చిరంజీవి నేతృత్వంలో సినీ సెలబ్రిటీలు అప్పటి సీఎం వైఎస్ జగన్ కలిసి సందర్భంగా కామినేని శ్రీనివాస్ కూడా అసెంబ్లీలో మాట్లాడారు. ఆ వెంటనే నందమూరి బాలకృష్ణ కూడా ఈ వివాదంపై స్పందించారు. Kamineni versus and Balayya episode గా ఉన్న మధ్యలో వైఎస్ జగన్ మెగాస్టార్ చిరంజీవి ప్రస్తావన రావడంతో చిరంజీవి కూడా దీనిపై స్పందించిన విషయం ఇప్పుడే ఒక బహిరంగ లేఖ అమెరికా నుంచి, అమెరికాలో ఉన్నారు చిరంజీవి కూడా అమెరికాలో ఒక లెటర్ కూడా ట్విట్టర్ వేదిక కూడా వదిలారు. అయితే ఈ దీనిపై కూడా స్పందించింది తెలిసింది. చంద్రబాబు నాయుడు కూడా చాలా సీరియస్ గా ఉన్నాడు. ఎమ్మెల్యేలు కూడా కొందరిని పిలిపించి కూడా మందలించాడు. ఏదో పలికారు. విప్పులు ఉన్నారు, ఆర్థిక మంత్రి పైల కేసు ఉన్నారు, పిలిపించి ఇలాగా ఇలాగ అసెంబ్లీ మంటప్పుడు మీరు అడ్డుపడాలి కదా, నేను ఎంత చేస్తా ప్రతిపక్ష లాగా మాట్లాడుతుంటే మీరు ఏం చేస్తున్నారని కూడా వాళ్ళు మందలించారు. చంద్రబాబు నాయుడు కూడా సీరియస్ కూడా అయ్యారు. ఇంకోసారి రిపీట్ కాకుండా దీన్ని చూసుకోవాలని కూడా ఇప్పటికే కూడా మందలించినట్టు కూడా తెలుస్తుంది మనకు సమాచారం. Lavanya.
Right, thank you Madhu.